హలో హాయ్ అండి. ముందుగా అందరికీ భాగ్యాలు తెచ్చే భోగి పండగ శుభాకాంక్షలు. ఈరోజు మనము సంక్రాంతి పండగకి చేసుకునే నువ్వుల లడ్డూలకి బదులుగా నల్ల నువ్వులతో నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే కమ్మని నువ్వుల బర్ఫీని చేసుకుందామా? ఇక మనము రెసిపీలోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయ్యాక 2 కప్పుల నల్ల నువ్వులను వేసుకోవాలి. క్వాంటిటీ అనేది మీ ఇష్టం అండి. మంటను సిమ్లో పెట్టి దోరగా వేయించుకోవాలి. నువ్వులు చిటపటమని సౌండ్ వచ్చే వరకు వేయించుకోండి. నువ్వులు వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి నువ్వులను ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. నువ్వులు చల్లారేలోపు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయ్యాక కాస్త నెయ్యి వేసుకొని నెయ్యిని కరిగించుకోవాలి. నెయ్యిని కరిగించిన తర్వాత ఒక కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. అలాగే పావు కప్పు నీళ్ళను కూడా వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. నేను నల్ల తాటి బెల్లం తీసుకున్నాను. మీరు ఏ బెల్లం అయినా కూడా వాడవచ్చు. బెల్లం కరిగేలోపు నేను ఒక 4 బాదము, కొన్ని గుమ్మడి గింజలు తీసుకొని పొడి చేసుకున్నాను. మరి మెత్తగా పౌడర్లా కాకుండా కాస్త పొడి పొడిగా వచ్చేట్టు మిక్సీ పట్టుకోవాలి. తర్వాత చల్లారిన నువ్వులను కూడా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పొడి పొడిగా వచ్చేట్టు మిక్సీ పట్టుకోవాలి. ఈలోపు బెల్లం కూడా కరిగిపోతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా 2 వేళ్లతో ఇలా అంటుంటే లేత తీగపాకం రావాలి. ఇలా లేత తీగపాకం వచ్చాక మనం ముందుగా పొడి చేసుకున్న బాదం గుమ్మడి గింజల పొడిని వేసి కలుపుకోవాలి. తర్వాత మనము పౌడర్ చేసి పెట్టుకున్న నువ్వుల పొడిని కూడా వేసి కలుపుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి దగ్గర అయ్యే వరకు కలుపుతూ ఉండాలి. ఈలోపు మనము బర్ఫీ వేయడానికి ఒక ప్లేట్కి నెయ్యి రాసి పెట్టుకోవాలి. మిశ్రమం ఇలా దగ్గరయ్యి వీడియోలో చూపిస్తున్న విధంగా నెయ్యి పైకి తేలుతుందండి. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసి మిశ్రమాన్ని నెయ్యి రాసుకున్న ప్లేట్లో వేసుకోకముందు ప్లేట్లో ముందుగా కొన్ని నువ్వులను వీడియోలో చూపిస్తున్న విధంగా చల్లుకోవాలి. మనకి కావాల్సిన నువ్వులను చల్లిన తర్వాత నువ్వుల పైనుంచి మిశ్రమాన్ని వేసుకోవాలి. నా రెసిపీస్ కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. బాగుంది అనిపిస్తే లైక్ చేసి కామెంట్ కూడా పెట్టండి.
మిశ్రమం వేసిన తర్వాత పైనుంచి గరిటెతో ఇలా స్ప్రెడ్ చేసుకొని మళ్ళీ ఇంకొకసారి పైనుంచి నువ్వులను చల్లుకోవాలి. నువ్వులను వేసిన తర్వాత గరిటెతో మళ్ళీ ఒకసారి గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. మిశ్రమం చల్లారిన తర్వాత అంటే కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే చాకుకి నెయ్యిని రాసుకొని నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి. మరొకసారి మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతికి మీరందరూ ఎంతో హెల్దీ అయిన ఈ రెసిపీని చేసుకొని ఆరోగ్యంగా ఉండాలి. మీరు ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోతుందండి. పళ్ళు లేని వాళ్ళు కూడా ఈజీగా తినగలుగుతారు. అంతే అండి, ఇక మన nuvvula barfi రెడీ అయిపోయినట్లే.